రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో వెంటనే ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి జోక్యం చేసుకొని సమస్యలు తీర్చాల్సిన బాధ్యత, అవసరం ఎంతైనా ఉందని హైదరాబాద్ తెలంగాణ ఉద్యోగుల సంఘం జేఏసీ నగర శాఖ అధ్యక్షులు నర్సింగ్రావుతో ముఖాముఖి జరిగినప్పుడు ఎన్నో విషయాలు వెల్లడించారు. నమస్కారం నర్సింగ్రావు.
నమస్కారం సార్. ఫస్ట్ మీడియా సార్కి నమస్కారము. ఈరోజు నా పేరు ఎన్ నర్సింగ్రావు, తెలంగాణ ఉద్యోగుల సంఘం గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుని, జేఏసీ. ప్రభుత్వము జనవరి 2023 ఒక డిఏ, జూలై 2023 రెండు డిఏలు, జనవరి 2024 మూడు డిఏలు, జూలై 2024 నాలుగు డిఏలు, జనవరి 2025 ఐదు డిఏలు ఇప్పటిదాకా ఇవ్వకపోవడం బాధాకరమైన విషయం. 33 జిల్లాల ఎంప్లాయీస్ బాధాకరంగా ఆవేదన వ్యక్తం చేస్తుంటే, సీఎం గారికి రైతుల మీద ఉన్న ప్రేమ, అందరి మీద ఉన్న ప్రేమ ఎంప్లాయీస్ మీద లేదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, 33 జిల్లాల పక్షాన, ఎంప్లాయీస్ పక్షాన మీకు చేతులెత్తి దండం పెడతాం సార్, మీ పాదాభివందనం చేస్తాం సార్, మాది బిచ్చగాళ్ళ బతుకు చేయకండి సార్. ఇప్పటిదాకా ఐదు డిఏలు పెరిగిపోయినాయి అంటే ఎంత బాధాకరమైన విషయమో మీరు తెలుసుకోండి. మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. ఖచ్చితంగా మేము సీఎం గారికి తల వంచి నమస్కారం చేస్తున్నారు. మీరు ఇస్తారని ఆశతో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము సార్. మీరు గాంధీజీ మార్గంలోనే మేము ఎంప్లాయీస్ పరంగా మా ఉద్యోగులు లీడర్లు నడవాలనుకుంటున్నారు. మీరు ఆ రెస్పెక్ట్ అనేది ఉంచుకోండి సార్. లేకుంటే మాత్రం రాబోయే రోజుల్లో మీకే తెలుస్తుంది, ఎలక్షన్లో మీకే గుణపాఠం మరి తప్పదని నేను వ్యక్తం చేస్తూ మరొకసారి మీ చేతులెత్తి దండం పెడతా, మీ పాదాభివందనం చేస్తా. బిల్స్, పే బిల్స్ కానీ, జీపీఎఫ్ బిల్స్ కానీ, మ్యారేజ్ అడ్వాన్స్ బిల్స్ కానీ, ప్రజల ఎంప్లాయీస్ సమస్యలు అన్ని హక్కులున్నా తీర్చేవలసిందిగా అది మీరే బాధ్యతని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మీరు ఫైనాన్స్ మినిస్టర్కి ఆదేశాలు చెప్పినట్టయితే ఫైనాన్స్ మినిస్టర్ గారు మీరందరు కలిసి ఒక కమిటీ వేసి అతి తొందరలో ఐదు డిఏలు పిఆర్సీ వెంటనే ఇస్తారని, అట్లనే ఎంప్లాయీస్ హక్కులని సాధించి తీరుతారని ఆశాభావం వ్యక్తం చేస్తూ జై తెలంగాణ.